మంత్రములకెల్లా తారక మంత్రం వే మూల మంత్రమగు. మంత్రాలకన్నిటికీ కూడా మూల మంత్రం ఏది అంటే తారక మంత్రమే. ఇది మూల మంత్రం, మూలం. ఇది ఉంటేనే నువ్వు ఏ మంత్రమైనా జపిస్తావు. ఇది లేకపోతే నువ్వు మళ్ళీ ఏ మంత్రం జపించేదిలే, నువ్వు కదిలేదిలే మెదిలేదిలే ఇది లేకపోతే. అందువల్ల ఇది మూల మంత్రం అంటాడు. మంత్రములకెల్ల తారక మంత్రం మూల మంత్రమగుగావున ఈ మంత్రము సామాన్యంబగు మంత్రం బని ఎప్పుడు నీదు మదిని ఎన్నకుమీ. ఇది సామాన్యమైన మంత్రమని ఎప్పుడైనా చులకనగా భావించే రుక్మిణి జాగ్రత్త చెప్తున్నా. సామాన్యం బగు మంత్రం బని ఎప్పుడు నీదు మది ఎన్నకుమి. ఇది ఆ అంతే కదా అని ఎప్పుడు కానీ మనసులో అనుకోవద్దు సుమా, జాగ్రత్త. ఇది తేలిక భావం ఏర్పడింది నీకు దీని మీద అంటే అది నిన్ను వదిలేస్తుంది, ఇది మళ్ళీ నీకు అందదు. అంత పరమ పూజ్యత కలిగి దానిని ఆస్వాదించినప్పుడు నీకు అనంతమైనటువంటి దివ్య జ్ఞానాన్ని అది అనుగ్రహిస్తుంది.